నాకు ఒక ఆశ ఉంది, చెప్తాను, అది వెర్రితనంగా మీకు అనిపిస్తుంది. నాకు ఆశ ఇదే, అది తీరినా తీరిపోయినా ఆశతోనే చచ్చిపోతా, కానీ అలాగ ఊని ఏం ఆశ లేకుండా దేవుళ్ళు అలా మట్టుకు బతకను. అదేం ఆశ అంటే, దేవుడు ఈ సంఘాన్ని ఇక్కడ పెట్టాడు. ఇక్కడంటే ఊరి పేరేంటి? వెరీ గుడ్, ఘంటసాల. ఘంటసాలలో పెట్టాడు. బైబిల్లో చాలా వాక్యాలు ఉన్నాయి. ఏంటి? నువ్వు జ్యోతివి, దివిటిగా ఉంటావు, లోకమునకు వెలుగై ఉన్నావు, నువ్వు ఇచ్చేవాడుగా ఉంటావు, తలగా ఉంటావు, తోగ్గా ఉండవు. అబ్బబ్బబ్బబ్బ బోల్డ్ ఉన్నాయి చెప్పుకోవడానికి, వల్లించడానికి. నేనేమనుకుంటానంటే, ప్రభా నన్ను వెలుగుగా ఉండమన్నావు కదా, మా సంఘాన్ని కూడా వెలుగుగా ఉండమన్నావు కదా, ఘంటసాలలో పెట్టావు కదా, అంటే నా జీవితంలో భవిష్యత్తులో ఏమనుకుంటానంటే ప్రభా, ఘంటసాలనే దత్తత తీసుకోవాలి ప్రభా. హల్లెలూయా. ఘంటసాలనే దత్తత తీసుకోవాలా? దత్తత తీసుకుని ఏంటి? ఊరేగమని కాదు, శాల్వాలు దండలు కప్పుకోవడం కాదు. దత్తత తీసుకోవడం అంటే ఏంటో తెలుసా? దేవుణ్ణి అర్థం చేసుకున్న వాళ్ళు, నా మనసును అర్థం చేసుకున్న వాళ్ళు నాతో వస్తారు, మిగతా వాళ్ళు నా మాటలేని వెళ్ళిపోతారు అంతే. దత్తత తీసుకోవడం అంటే ఎక్కడ ఇల్లు కాలిపోయినాయి అనుకో పొరపాటున, ముందు ఎవరు ఉండాలి? గవర్నమెంట్ కాదు, మనం ఉండాలి. అవును. ఏదన్నా ఉపద్రవం వచ్చింది, మనం ఆదుకోవాలా. ఇది దత్తత తీసుకున్నానని ఎగరేసుకుని సంకలు గుద్దుకోవడం కాదు. That's how we should live. నేను అనుకుంటా బతికితే అలా బతకాలి ప్రభా. ఎందుకు వెలుగ్గా ఉన్నాం, వెలుగ్గా ఉన్నాం, వెలుగ్గా ఉన్నాం అని దేనికది అనిపిస్తుంది. ఏమండి మీరు ఇప్పుడు చేయగలుగుతారా? నేను చేయలేకపోతున్నా, కానీ ఆశ అయితే ఉంది. చివరి ఎప్పటికప్పుడు చనిపోయే లోపల అలాగే బతకాలి ప్రభా. ఎందుకంటే సంఘం ఇచ్చామంటే కూర్చుని నలుగురు కూర్చుని హల్లెలూయా స్తోత్రం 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 ముసుగేసుకుని కూర్చుని, నాకు ఇంట్రెస్ట్ లేదు, వీటితో ఇంట్రెస్ట్ లేదు పెద్ద. మనం ఇంత ట్రైనింగ్ అవుతున్నాం అంటే, ఉదాహరణకి ఒక సైనికుడు ఉన్నాడు, ఆర్మీ ఎయిర్ ఫోర్స్ ఉన్నారు, వాళ్ళకి మంచి ట్రైనింగ్ ఇచ్చారు ట్రైనింగ్ ఇచ్చారు. ఆ ట్రైనింగ్ అంతా తీసుకుని వాడు ఇంట్లో కూర్చున్నాడంట, యుద్ధానికి వెళ్తున్నా అంటున్నాడంట. అంటే వేస్టేగా, అనవసరం కదా. వాడు అంత ట్రైనింగ్ ఇచ్చి వాడికి ఏంటి ట్రైనింగ్ ఎందుకు ఇవ్వబడింది? సరిహద్దుల్లోకి వెళ్ళి బార్డర్లోకి వెళ్ళి కాపాడుతాడు, శత్రువుని జయిస్తాడు, చాలా అండగా నిలబడతాడని వాడికి అంత ట్రైనింగ్ ఇస్తారు. నా ఆశ ఏంటి తెలుసా? సేమ్ మీ అందరికీ ట్రైనింగ్, నాకు దేవుడి దగ్గర ట్రైనింగ్ దేనికి? కూర్చోటానికి కాదు, పెద్ద పెద్ద కార్యాలు దేవుడి కోసం తలపెట్టడానికి. హల్లెలూయా.